దక్షిణాది సినీ ప్రియులకు ప్రత్యేక పరిచయం అక్కర్లేని హీరోయిన్ Trisha. దాదాపు రెండు దశాబ్దాలుగా కథానాయికగా సినీ పరిశ్రమను ఏలేస్తుంది ఈ ముద్దుగుమ్మ. ప్రస్తుతం తెలుగు, తమిళంలో వరుస సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉంది. ఇప్పుడు ఈ అమ్మడు అద్భుతమైన నటనతో క్వీన్ ఆఫ్ సౌత్ ఇండియాగా మారింది. తాజాగా సోషల్ మీడియాలో Trisha షేర్ చేసిన ఫోటోస్ తెగ ఆకట్టుకుంటున్నాయి. దక్షిణాది సినీరంగంలో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్న హీరోయిన్ Trisha. సైడ్ ఆర్టిస్టుగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత అగ్ర కథానాయికగా మారింది ఈ అమ్ముడు. అందం, అద్భుతమైన నటనతో సినీ ప్రియులను కట్టిపడేసింది ఈ ముద్దుగుమ్మ. దాదాపు రెండు దశాబ్దాలుగా వరుస హిట్స్ అందుకుంటూ ఇండస్ట్రీలో దూసుకుపోతుంది. ప్రస్తుతం Trisha వయసు నలభై రెండు సంవత్సరాలు. ఇప్పటికీ ఏమాత్రం తరగని అందం. చేతినిండా సినిమాలతో కుర్ర హీరోయిన్లకు చుక్కలు చూపిస్తుంది ఈ ముద్దుగుమ్మ. ఇటీవలే విడాముయార్చి, గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలతో హిట్స్ అందుకున్న ఈ బ్యూటీ ఇప్పుడు థగ్ లైఫ్ చిత్రంతో ఆడియన్స్ ముందుకు రాబోతుంది. Kamal Haasan ప్రధాన పాత్రలో నటించిన ఈ మూవీపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాతో పాటు మెగాస్టార్ Chiranjeevi సరసన విశ్వంభర చిత్రంలోనూ నటిస్తుంది. అంతేకాకుండా అటు తెలుగు, తమిళంలో మరిన్ని ఆఫర్స్ అందుకుంటూ కుర్ర హీరోయిన్లకు గట్టిపోటీ ఇస్తుంది Trisha. అంతేకాకుండా ఇప్పుడు ఒక్కో సినిమాకు ఏకంగా ఐదు కోట్ల రూపాయలు వరకు పారితోషికం తీసుకుంటుంది. తాజాగా సోషల్ మీడియాలో Trisha షేర్ చేసిన ఫోటోస్ తెగ వైరలవుతున్నాయి. నలభై రెండు ఏళ్ల వయసులోనూ అద్భుతమైన అందంతో మెస్మరైజ్ చేస్తుంది ఈ ముద్దుగుమ్మ.